నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital ManamTV. So ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి. నమస్కారం.
సో గత 2 రోజుల నుంచి అందరికీ తెలిసిన విషయమే, పార్లమెంట్లో దాడి జరిగింది అండ్ ధర్నాలు కూడా చేశారు. మీరు అక్కడ ఉన్నారు, ఢిల్లీ తిరుగుతున్నారు, అలాగే అనంతపూర్, తిరుపతి ఇవన్నీ తిరుగుతున్నారు, మహామహా నాయకులతో అందరితో చర్చలు నిర్వహిస్తున్నారు. అసలు ఏం జరుగుతోందండి? అసలు దాడికి గల కారణాలు ఏమిటి, ఏమైనా తెలిసాయా?
మేము మొన్న సరే ఢిల్లీలో ఉన్న సందర్భంలో అక్కడే పార్లమెంట్ స్ట్రీట్ అవతల జంతర్ మంతర్లో ధర్నాలు ఉన్నాయి. ధర్నాలు కానీ నిన్న కూడా నెంబర్ ఆఫ్ అక్కడ విద్యార్థి యువజన ప్రత్యేక తరగతి ప్రత్యేక హోదా విభజన హామీల సాధన విద్యార్థి యువజన చేసి వాళ్ళు పెట్టిన ధర్నాలకి మేము సంఘీభావం తెలపడం జరిగింది. వాళ్ళు నిన్న కూడా ఆర్ కృష్ణయ్య గారిని కానీ, కాంగ్రెస్ నేతలను కానీ, బీజేపీ జాతీయ నేతలను కానీ కలవడం జరిగింది. మొన్న మేము సీతారాం ఏచూరి గారిని కలిసాం. తర్వాత ధర్నాకి Telugu Desam party, YSR Congress party, Congress party ఎంపీలు, తర్వాత అలాగే సుప్రియా సూలే గారిని, శరద్ పవార్ గారి డాక్టర్, ఎన్సీపీ నేత, వాళ్ళందరూ రావడం జరిగింది అన్నారు.
డాటర్
కానీ ఎవరు నిన్న జరిగింది ఏదైతే ఉందో చాలా దురదృష్టకరం అండి. 2001లో ఇదే రోజు అంటే డిసెంబర్ 13వ తారీఖున నీచ నికృష్ట ఒక బ్యాచ్ ప్రజాస్వామ్య దేవాలయం లాంటి మన పార్లమెంట్ మీద దాడికి తెగబడింది. ఆ రోజు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు తెలుసండి.
కరెక్ట్, బ్లాక్ డేగా కూడా పరిగణిస్తాం మనం.
మన వాళ్ళు కూడా ప్రాణాలు అర్పించారు. ఆ రోజుని ఇవాళ కొంతమంది చూస్ చేసుకుంటాం అనేది చాలా బాధాకరం. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. భారతదేశానికి గల పెద్ద దేవాలయం పార్లమెంట్.
అవును
అందరూ నిర్ద్వందంగా ఆ దాడిని ఖండిద్దాం. అది సింబాలిక్ కానీ కొంతమంది ఉండొచ్చు, కానీ దాంట్లో ఏం ప్రమాదకరమైన గ్యాస్ లేదు. చిన్నపిల్లలప్పుడు బర్త్డే ఫంక్షన్స్ అప్పుడు స్మోక్ది పెడతారు కదా, Colour అదే అది అని స్పీకర్ గారు అన్నారు.
అవును, స్మోక్ the yes.
కానీ సరే ఆయన తక్కువ చేయొచ్చు, కానీ అది పూర్తిగా భద్రతా వైఫల్యం. పాత మేము దాదాపు ఎన్నిసార్లు వెళ్ళి ఉంటాను, 50 సార్లు ఉంటాను పార్లమెంట్ దాంట్లో కింద ముందు.
అవును
అది కూడా 3-4 అంచెల భద్రతా తనిఖీలు ఉంటాయి.
అవును,
మొట్టమొదట ఒక పార్లమెంట్ సభ్యుడు సంతకం పెడితేనే గ్యాలరీలోకి అలౌ చేస్తారు, లోపలికి అలౌ చేస్తారు.
అదే విఐపి గెస్ట్ పాస్ తీసుకొని దానికి కూడా చాలా రోజులు ప్రయత్నించి, ఇవన్నీ నిజాలంటారా?
కాదండి, ఏదన్నా ప్రతాప్ సింహం గాని మైసూరు రాజా గారి వారసుడు ఆయన ఎంపీగా ఉన్నారు, వాళ్ళు సంతకాలు తీసుకుంటారు. కానీ ఆయన కూడా తప్పట్లేదు. ఎందుకంటే నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ వెళ్ళినప్పుడు ఎంపీ గారిని ఎవరో ఉంటారు అక్కడ, వాళ్ళు సంతకాలు పెట్టమంటే పేర్లు రాసిమ్మంటారు, రాసిస్తాం. దాంట్లో ఎవరో ఒకరు పేర్లు రావచ్చు. అందుకని ఎంపీ గారిని ఆయన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పి ఆయన తప్పట్లేము. కానీ జరిగింది ఏంటంటే భద్రతా వైఫల్యం. దీన్ని కప్పిపుచ్చుకోవడానికి సోయానా స్పీకర్ గారు ఏముంది అది పెద్ద చిన్నపిల్ల ఆడుకునే గాసులాగా మాట్లాడుతున్నారు. అదే పరిస్థితుల్లో అక్కడ దాంట్లో విషవాయువులు వచ్చిన ఏదో బూటి కింద దగ్గరకు తీసుకుని తెచ్చుకొచ్చారంట. అది ఎంత ఫ్రిస్కింగ్ చేస్తారని మమ్మల్ని.
అవును.
అట్లాంటిది వాళ్ళు అదే దాంట్లో విషవాయువులు కనుక వస్తే పరిస్థితి ఏంటి? దాంట్లో మోడీ గారు, అమిత్ షా గారు లేకపోయి ఉండొచ్చు పార్లమెంట్, రాహుల్ గాంధీ గారు ఉన్నారు, అనేక మంది ఉన్నారు, అందరూ ప్రతి ఒక్క పార్లమెంట్ విలువైంది కదా.
అవును. డెఫినెట్లీ.
ఇవాళ డొల్లతనం బయటపడింది కదా. మనం చూసుకోవాల్సిందండి అది ఏమీ లేదని తెలియజేస్తున్నారు.
బట్ భద్రతా వలయాన్ని ఛేదించి వాళ్ళు వచ్చారంటే
4 భద్రత అది కొత్త పార్లమెంట్ మళ్ళీ అత్యంత పటిష్టమైన ఈ ప్రపంచంలో అధునాతకమైన సెక్యూరిటీ సిస్టమ్స్ అని పెట్టేశారంట.
సో ఎక్కడ లోపం జరిగిందంటారు?
లెథర్జీ అంటే ఒక ఎంపీ గారు తెలిసిన వాళ్ళకి ఇవ్వాలని రూల్ ఉంది, బట్ ఇష్యూ అది కాదండి. అక్కడ ఇప్పుడు కొత్తగా మొత్తం ఫుల్ స్కానర్స్ పెడతారండి. ఇంతకుముందు పెట్టొద్దని ఎవరు బొట్టు పెట్టి పెట్టొద్దని చెప్పారా? అందువలన నేను ఒక్కటి చెప్తున్నానండి, నిరసన తెలియజేసే పద్ధతులు ఉన్నాయి కానీ ఈ పద్ధతి కాదు. సేమ్ భగత్ సింగ్ గారు కూడా ఇలాగ పొగబాంబు విసిరారని మీరు చూశారు.
అవును.
దాన్ని సింబాలిక్గా చేయొచ్చు. నియంత్రణ ఇవాళ దేశంలో సాగేది ఎమర్జెన్సీ కంటే అత్యంత దారుణమైన పరిస్థితులు వాళ్ళ దేశంలో. ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ గారు తెలిసి ఆ రోజు పెట్టారు. మనందరం బాధలు అనుభవించిన వాళ్ళమే.
కరెక్ట్.
నేను స్కూల్లో ఉండగానే ఆ రోజు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా బయటకు వచ్చి ఆ ప్లకార్డులు పట్టుకున్నామండి. అందువలన ఇవాళ అంతకన్నా భయంకరమైన పరిస్థితులు వచ్చినాయి. ఇవాళ ఆ నియంతృత్వ పాలన ఇవాళ మోషా గారి నేతృత్వంలో నియంతృత్వ పాలన కొనసాగుతుంది. కనీసం నితిన్ గడ్కరీ గారు అని మంచి మనిషి, రాజ్నాథ్ సింగ్ గారు అంటే అర్థం చేసుకుంటారు. నేను 3 సార్లు మాట్లాడినప్పుడు నితిన్ గడ్కరీ చాలా పాజిటివ్గా మాట్లాడారు. కానీ ఇంతని వ్యతిరేకించడానికి వేరే సాధనాలు ఉంటాయి. కానీ ఒక పార్లమెంట్ని దీన్ని వేదికగా ఈ తరహా చర్యలు చేసుకుంటాం అనేది మంచిది కాదని నా భావన. తప్పనిసరిగా దీని మీద సమీక్షించుకోవాలి. కానీ దీంట్లో ఏంటంటే అండి, మైనార్టీ నన్ను ఫస్ట్ అడిగింది దాంట్లో మైనార్టీలు ఉన్నారని అడుగుతున్నారు ఎవరు. పొరపాటు దాంట్లో మైనార్టీలు ఉంటే వెంటనే ఉత్తర భారతీయ జనతా పార్టీ పాకిస్తాన్ లింక్ పెడతారు, ఇంకొక మనిషి ఉంటే లేకపోతే చైనా లింక్, ఇంకేం పనే లేదు కదా వాళ్ళకి.
డెఫినెట్లీ.
ఎన్నికల వరకు సాగుతుంది ఈ నాటకం, ఎన్నికల వరకు సాగుతుంది. అందువలన నేను ఒకటే చెప్తున్నానండి, అందులో ఉన్నారు ఒక ఆయన సాగర్ శర్మ, ఇంకొక ఆయన వర్మ, ఇంకో ఆయన అమోల్ షిండే, ఒక ఆవిడ నీలం గారు, ముందర నలుగురు తీసుకుంది.
ఓకే.
నేను ఎందుకన్నానంటే దీంట్లో మైనార్టీలని కొంతమంది తెలియకుండా కూడా సోషల్ మీడియాలో పెట్టేశారు.
మత కలహాలు సృష్టించవచ్చు అని.
దున్నపోతు దిగిందంటే దూడను కట్టేయండి అన్నారంటే ఎవరు. దున్నపోతు ఎందుకు ఇంతనాన్ని కూడా జ్ఞానం లేని మనుషులు ఉన్నారు. ఇది రెచ్చగొడటానికి. అందులో ఒకళ్ళు బ్రాహ్మణ్, ఒకళ్ళు శూద్ర, ఒకళ్ళు ఎంబీసీ, ఒకళ్ళు ఎస్సీ. ఒక భగత్ సింగ్ ఫ్యాన్స్ క్లబ్ అని పెట్టుకుని వచ్చారని చెప్తున్నారు వాళ్ళు ఎవరు కానీ. ఒక నియంతృత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు చేశారంటే that symbolic చాలా విధాలుగా చేయొచ్చు.
అంటే దేనికి చేశారు? కారణాలు ఏమైనా తెలుసా?
వాళ్ళు జై భారత మాతాకి జై అంటున్నారు మళ్ళీ అన్నారని వాళ్ళు చెప్పిందండి. కానీ పార్లమెంట్ నాకు అర్థం కాదు, ఇక్కడ ఎంపీలు కూడా వెళ్ళి అలా పట్టుకున్నారు. పట్టుకున్న చిత్తకొట్టుడు కూడా ఏంటండి, లాని వాళ్ళ చేతులు, లా మేకర్స్ లాని చేతిలో తీసుకుంటారా?
వీడియో చూశారు కదా, పార్లమెంట్లో ఎగిరి ఎగిరి ఒక్కొక్కళ్ళు వీడియోలో పడాలని దూక్కుండా దూక్కుండా వచ్చి ఏంది ఇది?
అవును.
నిజంగా నేను ఒకటి అడుగుతున్నాను, అక్కడ ఆ చేతుల్లో ఆ విషవాయువులు ఉంటే పరిస్థితి ఏంటండి?
ఇంకేం ఉండదు, ఇంకా మరో బ్లాక్ డే లాగా పరిగణించాల్సి వచ్చింది ఇది.
అసలు గ్యాస్ ఛాంబర్లో అయిపోద్దండి పరిస్థితి.
డెఫినెట్లీ.
అందువలన డెఫినెట్గా దాన్ని ఖండిద్దాం. ఇలాంటి చర్యలు ఇంతకుముందు పుల్వామాలో చేశారు. ఆ సత్పాల్ మాలిక్ గారు, ప్రతి ఒక్కళ్ళు సత్పాల్ మాలిక్ గారు అనే మాజీ గవర్నర్ గారు పుల్వామా ఘటన ఏ విధంగా జరిగింది, ఆ రోజున్న ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరించింది, దాన్ని కంట్రోల్ చేయటం, దాన్ని మిగతా చేయటం అనేది ప్రతి ఒక్కరు చూడాలి. ఈ ఎన్నికలకు ఎలా వాడుకున్నారు, వాడుకోలేదని చెప్పి మొన్న ఎన్డీటీవీ యాంకర్ గారు మాట్లాడుతున్నప్పుడు చూపించమన్నారు, చూపించారు. ఏ పుల్వామా అమర్ షహీద్ అమరులయ్యారు, ఆ అమరుల సాక్షిగా బీజేపీ ఓటేమని అడిగారు గౌరవ ప్రధానమంత్రి గారు. ఏమన్యాయం అండి ఇది, ఏమని దారుణం అండి ఇది. అందువల్ల ఇంకా ఎమోషన్స్ ఎన్నికల ముందు ఏం జరుగుతాయో దయచేసి వివేకంతో ఆలోచనతో అందరూ ఆలోచించాలి. ఇవాళ నియంతృత్వ పాలన టైప్ నడుస్తుంది, ఫ్యాసిస్ట్ పాలన నడుస్తుంది నాకు ఆరోపణ సరే, పార్లమెంటుని అగౌరవపరిచే విధంగా, ఎందుకంటే ప్రపంచ దేశాలు దేశ పరిస్థితి దెబ్బతినకూడదు, ఇలాంటి చర్యలకు పాల్పడకూడదని కోరుతా ఉన్నాను.
సో భద్రత ఏమైనా పెంచారు?
భద్రతా వలయాన్ని చాలా ఇప్పుడు మేము నేను కొత్త పార్లమెంట్ చూద్దాం అనుకున్నాం, కార్యభారం వల్ల మళ్ళీ వచ్చేయటం జరిగిందండి. లేకపోతే ఇంక ఇప్పుడు అంతా స్ట్రిక్ట్ పెట్టేసారు, ఎవరిని వెళ్ళనిచ్చే పరిస్థితి లేదు.
ఇప్పుడు బీజేపీ నాయకులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు, మీరు కూడా ఉన్నారు అక్కడ. సో ఎటువంటి చర్చలు జరిగాయండి, ఏమనుకుంటున్నారు సార్?
మాది అది వేరు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీల విషయమే తప్పనిసరిగా మేము పోరాడతాం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు పార్టీలు చెప్పారు.
ఓకే.
అందరూ కూడా శుద్ధ శాఖాహారులే, గంపలో రొయ్యలు మాత్రం మాయమైపోయినాయి అంట. ప్రతి ఒక్కళ్ళకి అందరూ శాఖాహారులే, రొయ్యలు మాత్రం తినేసారంట. ఎవరు తెలియదు మేము శాఖాహారం ముట్టుకోండి బాబు వాసన పడతా అంటారంట. అలాగా అందరూ మాట్లాడుతున్నారు హోదా విభజన హామీలు కావాలని, కానీ వాళ్ళు గట్టిగా మోడీ గారిని నిలదీయడానికి భయపడిపోతున్నారు. ఏదైనా ముందు కనుక్కోవాలనుకుంటున్నాను దీనికి శాస్త్రవేత్తలంతా. నేను ఆ చికెన్ గున్యాకి డెంగ్యూ చాలా వచ్చినాయి కదా, ఈ గిజగిజగా వణికిపోతున్నారు.
దేనికండి ముందు?
ఈ మోడీ గారిని చూడగానే వణుకు తగ్గే జబ్బు ఏదైనా ఉంటే ఆ తగ్గించే మాత్ర ఏమైనా కనుక్కోవాలని, ముఖ్యంగా తెలుగు సైంటిస్టులకి
అంటే మూడో టర్మ్లో కూడా ఆయనే గెలుస్తారు అనే సర్వేలు చెప్తున్నాయి, అదొక కారణం అంటారు?
అది ఆ భయం వణుకుడికి అదొక కారణం ఏంటంటే ఇంకోటి కూడా చెప్తానండి. యోగేంద్ర యాదవ్ గారు స్పష్టంగా చెప్పారు, ఇవాళ ఏదో 3 రాష్ట్రాలు జరిగిపోయింది నెగ్గేస్తారనే భావన వచ్చినా దయచేసి ఆలోచించండి. ఇవాళ మధ్యప్రదేశ్లో 29 పార్లమెంట్ సీట్లుంటే బీజేపీ 2019 ఎన్నికల్లో 28 నెగ్గింది. ఇవాళ వచ్చిన పార్లమెంట్ ఇవాళ అసెంబ్లీ స్థానాల లెక్కను చూసుకుంటే ఆ సీట్లు ఇంకా తగ్గుతున్నాయి బీజేపీ. అలాగే ఛత్తీస్గఢ్లో కూడా తగ్గుతున్నాయి. రాజస్థాన్లో 25 పార్లమెంట్ సీట్లు ఉంటే ఇప్పుడు ఖాళీ 24 సీట్లు బీజేపీ నెగ్గింది. ఇవాళ ఎన్నికల ప్రకారం వాళ్ళు ఓన్లీ 18, 17 నెగ్గుతున్నారు, అంటే సీట్లు తగ్గుతున్నాయి.
కర్ణాటకలో 28 సీట్లు ఉంటే 25 సీట్లు, 25 సీట్లకి ఒక సీటు సుమలత గారిని తెలుగు ఆవిడ, అంబరీష్ గారిని మ్యారేజ్ చేసుకున్నారు. అక్కడ ఎంపీ మాండ్యా కింద నెగ్గారు, నుంచి నెగ్గారు. మన అబ్బాయి వివాహాన్ని కూడా అందులో వెళ్ళడం జరిగింది.
అవును,
ఆ సీటు కూడా బీజేపీ మద్దతు నెగ్గింది. 26 సీట్లు ఉన్నాయి, అక్కడ కూడా తగ్గుతాయి. అందువల్ల భ్రమలో ఉండొద్దు. ఉత్తర భారతీయ జనతా పార్టీ 200 సీట్లు వస్తే తిరిగి ప్రజాస్వామ్య పార్టీ కింద అది మారుతుంది అనుకున్నాం. దయచేసి నెగ్గేసి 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 అని వాళ్ళు నెగ్గించమాకండి. ఆంధ్రప్రదేశ్కి కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రత్యేక హోదా విభజన హామీ వస్తే తెలంగాణ కనీసం ఆత్మగౌరవం అన్న దక్కుతుంది, ఒక నేషనల్ ప్రాజెక్ట్ అని వచ్చే అవకాశం ఉంది. వాళ్ళిద్దరూ వెళ్ళిపోతే వెళ్ళి గుజరాత్కి వెళ్ళి పాలన చేసుకుంటే తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి విభజన హామీ వస్తాయి. ఆ తర్వాత ఎవరు అవుతారో, రాజ్నాథ్ సింగ్ గారు అవుతారో, నితిన్ గడ్కరీ గారు అవుతారు, లేదా మల్లికార్జున ఖర్గే గారు అవుతారు, ఎవరన్నా ఉండండి. వీళ్ళు మినహాయిస్తే ఆ గుమా వ్యాపారుల పాలన మాత్రం దేశానికి తొలగి సుఖ సంతోషాలతో, శాంతితో, సౌభాగ్యంతో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు ఉండాలని ఉంటుందని ఆశిస్తున్నాను.
డెఫినెట్గా కోరుకుందామండి.
నమస్కారం.
Thank you so much.